ఇక 14 ఏళ్ల తర్వాత సినీ ఇండస్ట్రీకి ప్రభుత్వం అవార్డులు ఇస్తోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి సినీ ఇండస్ట్రీకి అవార్డులు ఇవ్వనున్నారు. 2014 నుంచి 23 వరకు మురళీమోహన్ అధ్యక్షతన జ్యూరీ ఏర్పాటు చేసి అవార్డులు ప్రకటించారు. 2024లో జయసుధ అధ్యక్షతన జ్యూరీ ఏర్పాటు చేసి తెలంగాణ ప్రభుత్వం అవార్డులను ప్రకటించింది. గద్దర్ చలనచిత్ర పురస్కారాల ప్రదానం చేసే కార్యక్రమం సాయంత్రం హైటెక్స్ లో వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు తెలంగాణ చలనచిత్ర అభివృద్ధి సంస్థ అన్ని ఏర్పాట్లు చేసింది. 2014 నుంచి 2023 వరకు ఉత్తమ చిత్రాలకు, 2024 సంవత్సరానికి అన్ని విభాగాలకు గద్దర్ ఫిల్మ్ అవార్డులను ప్రదానం చేయనున్నారు. సాయంత్రం 6 గంటలకు ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు, ఉన్నతాధికారులు, చలనచిత్ర రంగ ప్రముఖులు పాల్గొనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఫిల్మ్ కరస్పాండెంట్ మోహన్ అందిస్తారు. మోహన్, చెప్పండి.
తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి Gaddar film awards, Telangana Gaddar film అవార్డ్స్ని తొలిసారి నిర్వహిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకునేసి ఈ అవార్డుల వేడుకను హైటెక్స్లో, హైదరాబాద్లోని హైటెక్స్ ప్రాంగణంలో నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చాలా వేగంగా, అంటే చాలా బాగా చేస్తున్నారు. తెలంగాణ సంస్కృతిని కనబరిచే విధంగా చాలా గ్రాండియర్గా, అంటే మనకు వస్తున్న సమాచారం ప్రకారము అంటే ఎంట్రీలోనే ఇప్పుడు వరంగల్ ఒక ద్వారం ఉంటుంది కదా, వరంగల్ లాంటి అంటే కాకతీయులు ద్వారాన్ని ఒకటి ఉంటుంది, ఒక సింబల్ తెలంగాణ సంస్కృతిని వ్యక్తం చేసేది. దానికి సంబంధించినటువంటి అట్లాంటి ఒక ఆకృతి, అలాగే స్టేజ్ని కూడా ఒక డిఫరెంట్గా, అంటే తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను వ్యక్తం చేసేలాగా ఒక గ్రాండియర్తో ఉండేలాగా ఒక పెద్ద సెటప్ను చేస్తున్నారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎఫ్డిసి చైర్మన్గా టాలీవుడ్కి చెందినటువంటి ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఎన్నికయ్యారు, అంటే ఆయన ఎంపిక చేశారనమాట. సో ఆయన అధ్యక్షతన ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. సో ఆయన లీడ్లో ఉండేసి ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నారు అనమాట. అంటే ఒకవైపు రాజకీయంగా ఉన్నటువంటి ప్రముఖులు, అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహా పలువురు రాజకీయ నాయకులు ఈ వేడుకకు హాజరు కాబోతున్నారు. అలాగే సినీ ఇండస్ట్రీ నుంచి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, బన్నీ ఇలా చాలామంది హీరోలకు కూడా ప్రత్యేకంగా అంటే దిల్ రాజు తన పర్సనల్గా తీసుకునేసి ఆహ్వానాలను అందజేశారు. అంటే వస్తున్నటువంటి అంటే ఇండస్ట్రీ నుంచి వస్తున్నటువంటి సమాచారం మేరకు ఈ సాయంత్రము హైటెక్స్ మాత్రం మొత్తం అటు రాజకీయంగాను ఇటు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులతో కలకలనాడనుంది. ఈ అవార్డును పరిశీలిస్తే గత 14 ఏళ్ల తర్వాత ఇస్తున్నటువంటి అవార్డులు చెప్పవచ్చు. 2014 నుంచి 2024 వరకు ఈ అవార్డులను ఇటీవల ప్రకటించారు. ఇంతకు ముందు అంటే సంయుక్త ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నంది అవార్డుల పేరుతో ఈ అవార్డును ఇస్తుండేవారు. ఎప్పుడైతే రాష్ట్రాలు అంటే రెండుగా విడిపోయిందో, తెలుగు రాష్ట్రాలు అటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా విడిపోయిందో అవార్డులు ఊసేత్తడం మానేశారు.
ఊసెత్తడం మానేశారు. 2000 అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే అంటే అవార్డు మేము గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తామని ప్రకటించడమే కాకుండా దాన్ని వెంటనే చర్యకు శ్రీకారం చుట్టారు. రెండు భాగాలకు విభజించారనమాట. 2014 నుంచి 2023 వరకు ఒక కమిటీ అంటే మురళీమోహన్ అధ్యక్షతన ఒక జ్యూరీని ఏర్పాటు చేసి దాంట్లో బెస్ట్ ఫిలిమ్స్ అంటే ఈ 10 ఏళ్లకు గాను బెస్ట్ ఫిలిమ్స్ అంటే బెస్ట్ 3 ఫిలిమ్స్ ఎంపిక చేసుకుంటూ వచ్చారు. ఆ బెస్ట్ 3 ఫిలిమ్స్లో కూడా హీరో, హీరోయిన్, డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఈ నలుగురికి సంబంధించిన అవార్డులు ఇస్తారు. వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వేడుకకి రావాలి అని చెప్పేసి ఆహ్వానాలు అందే వాళ్ళందరూ కూడా హాజరవుతారు అనేది అయితే ఒక సమాచారం ఉంది. అలాగే 2024లో అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అవార్డులను ప్రకటించారు. ఈ అవార్డు అంటే దీనికి వచ్చేసి జయసుధ అధ్యక్ష, ఈ జ్యూరీకి వచ్చి జయసుధ అధ్యక్షతన ఒక జ్యూరీని ఏర్పాటు చేసి దాన్ని ప్రకటించారు. ఈ రెండు అంటే ఈ మొత్తానికి సంబంధించినటువంటి అంటే ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నటువంటి అవార్డులను అలాగే ఇప్పటి దీనికి సంబంధించి అంటే ఏదైతే పెండింగ్ అయితే ఉందో మొత్తం క్లియర్ చేసేసారు. ఈ అంటే చాలా అట్టహాసంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసేలాగా చాలా గ్రాండియర్గా చేస్తున్నారు. అంటే తొలిసారి నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం అంటే సినీ ఇండస్ట్రీకి తమ మద్దతును తాము తెలియజేస్తున్నామని చెప్పేసి చెబుతూనే దాన్ని అంటే కార్యాచరణ రూపంలో చూపించేందుకు అందులో భాగంగా ఈ గద్దర్ ఫిలిం అవార్డ్స్ని ఏర్పాటు చేసి వెంట వెంటనే అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అంటే గతంలో సినీ ఇండస్ట్రీలో అంటే ఈ 14 ఏళ్ళకు అంటే ఈ అవార్డులు ఆగిపోయి 14 ఏళ్ళు అయింది, దానికి సంబంధించినటువంటి ఆ పెండింగ్ అంతా కూడా క్లియర్ చేసేసారు దుర్గా.